మహాశివరాత్రి వేడుకల ఏర్పాట్లను అధికారులు విజయవంతంగా పూర్తి చేయాలని మచిలీపట్నం రెవెన్యూ డివిజనల్ అధికారి స్వాతి తెలిపారు. కృష్ణా జిల్లా పెద్దకల్లే పెద్దకల్లేపల్లి గ్రామంలోని శ్రీ కనకదుర్గ కళ్యాణ మండపంలో సమీక్ష సమావేశాన్ని నిర్వహించారు. జనవరి ముప్పై ఒకటో తేదీన నిర్వహించిన మొదటి సమీక్ష సమావేశంలో ఆయా శాఖల అధికారులకు కేటాయించిన పనుల పురోగతిని సంబంధిత శాఖల అధికారులను అడిగి తెలుసుకున్నారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. మహాశివరాత్రి మూడు రోజులలో మద్యం షాపులను మూసివేయాలని ఎక్సైజ్ అధికారులకు ఆర్డీఓ చెప్పారు. గ్రామంలో ప్రధాన రహదారికి ఇరువైపులా ఆక్రమణలు తొలగించాలని పంచాయతీ కార్యదర్శి నాగమల్లేశ్వరరావును ఆర్డీఓ ఆదేశించారు.
కానీ వేయాల్సి ఉంటుంది. దాన్ని కాపీ తహసీల్దార్ ఆఫీస్కి మార్క్ చేయాలి. సో తహసీల్దార్ ఆఫీస్ నుంచి వాళ్ళు నాకు ఆర్డీఓ ఆఫీస్కి పంపిస్తారు. సో దీంట్లో హెల్త్ డిపార్ట్మెంట్లో ఎంతమంది వస్తున్నారు, ఏ డాక్టర్స్ వస్తున్నారు, వాళ్ళ డెసిగ్నేషన్ ఏంటి, వాళ్ళ స్టాఫ్ మెంబర్స్ ఎవరు, అట్లాగే విత్ ఫోన్ నెంబర్స్ మనకు ఇక్కడ ఇవ్వగలిగితే అవి ఈ టెంపుల్ ఈఓ గారికి, అలాగే డిఎస్పీ గారికి, then ఆర్డీఓకి ఒక్కొక్క కాపీ ఉంటాయి. ఏదైనా ఆ టైంలో అవసరమైనప్పుడు, ఇప్పుడు సర్పంచ్ గారు అడిగినట్టు స్టాఫ్ లేకపోవడం వల్ల, వాళ్ళు రాకపోవడం వల్ల మాకు ఇబ్బంది అవుతుంది అని. సో ఏ స్టాఫ్ ఏ డ్యూటీ పాయింట్లో ఉంటారు అన్నది ముందే మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వగలిగితే అది అందరికీ యూస్ఫుల్గా ఉంటుంది. సో ప్రతి డిపార్ట్మెంట్ నుంచి పెద్ద కలేక పెద్ద కలేపల్లి శివరాత్రి ఉత్సవాల కోసం ఈ బందోబస్తు స్టాఫ్ని, లేదు ఈ ప్రోగ్రామ్ కోసం ఈ డిపార్ట్మెంట్ నుంచి ఇంతమందిని పంపిస్తున్నాము అని మీరు ప్రొసీడింగ్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. వాళ్ళకి డ్యూటీ ఆర్డర్ కానీ వేయాల్సి ఉంటుంది.